Welcome to Mana Chef. నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు మినపప్పు టమాటా కలిపి పచ్చడి చేసి చూపిస్తానండి. వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకొని కాస్త నెయ్యి వేసుకొని ఏవైనా అప్పడాలు ఆమ్లెట్తో నంచుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఈ పచ్చడిని మీరు దోశలో కూడా తినొచ్చండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఫస్ట్ ప్యాన్లో ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత దీంట్లో హాఫ్ కప్పు మినపప్పు వేసుకొని వేయించుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని వేయించుకోండి, మాడకుండా చక్కగా వేగుతాయి. మినపప్పు కొద్దిగా కలర్ మారేంత వరకు వేయించుకోండి ఫస్ట్, తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలా లైట్గా కలర్ మారాలి మినపప్పు. ఇలా కలర్ మారిన తర్వాత దీంట్లో రెండు టీ స్పూన్ల దాకా ధనియాలు వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని వీటిని కూడా బాగా వేయించుకోండి. మీరు ఫస్టే ధనియాలు జీలకర్ర వేయించేస్తే మాడిపోతాయండి. మినపప్పు వేగడానికి మనకి కాస్త టైం పడుతుంది కాబట్టి కొద్దిగా మినపప్పు వేగిన తర్వాత ధనియాలు జీలకర్ర వేసుకొని వేయించుకోండి. ఈ ధనియాలు జీలకర్ర కూడా కాస్త వేగాయి అనుకున్న తర్వాత దీంట్లో ఒక పదిహేను దాకా ఎండుమిరపకాయలని ఇలా తుంచుకొని వేసుకోండి. ఈ ఎండుమిరపకాయలు ఇలా తుంచుకొని వేసుకుంటే లోపల ఉన్న విత్తనాలు కూడా మీకు వేగి పచ్చడి మంచి రుచిగా ఉంటుంది. మీకు కావాలి అంటే ఒక్క చిటికెడు మెంతులు కూడా వేసుకొని వేయించుకోవచ్చండి. ఆ మెంతుల ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ప్రస్తుతానికి నేను మెంతులు వేయలేదు. ఇప్పుడు చూడండి, ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకొని అన్నీ ఇలా వేయించుకున్నారంటే చక్కగా మాడకుండా అన్నీ బాగా వేగుతాయి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిలన్నింటినీ మిక్సీ జార్లోకి వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇవన్నీ ఆరిన తర్వాత మిక్సీకి వేసుకుందాం. వేడి మీద ఉంటుంది కాబట్టి వేడి మీదే మిక్సీకి వేసుకోవద్దు. ఈలోపు ఇదే ప్యాన్ని మళ్ళీ స్టవ్ పైన పెట్టుకుని ఒక టీ స్పూన్ ఆయిల్ వేసి మూడు టమాటాలు మీడియం సైజువి మూడు తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. దీంట్లోనే నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా చింతపండు, ఇంత చింతపండు తీసుకొని ఇలా తుంచుకొని వేసుకోండి. ఈ టమాటాలు మగ్గేలోపు చింతపండు కూడా మగ్గిపోతుంది. టమాటాలు వేసాం కదా మళ్ళీ చింతపండు ఎందుకు అనుకోవద్దండి. చింతపండు పులుపు కొద్దిగా తగిలితేనే మీకు పచ్చడి రుచిగా ఉంటుంది. అలాగే ఒక టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని, లేదా మీ రుచికి సరిపడా వేసుకోండి సాల్ట్. ఒకసారి మొత్తం బాగా కలిపేసిన తర్వాత ఈ పాన్కి మూత పెట్టేసి టమాటాలని బాగా మగ్గనివ్వండి, ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని. ఇప్పుడు చూడండి, టమాటాలు బాగా మెత్తగా మగ్గిపోయాయి కదా. ఇలా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ టమాటా గుజ్జుని కాస్త చల్లారనివ్వండి. ఇప్పుడు టమాటాలు వేయించుకునేలోపు మీకు ఈ ఎండుమిరపకాయలు మినపప్పు మిక్సీలో వేసి పెట్టుకున్నాం కదా, ఇవి కూడా చల్లారుంటాయి. ఇప్పుడు వీటిని మిక్సీకి వేసుకొని ఈ విధంగా కాస్త బరకగా మిక్సీకి వేసుకోవాలి. మరీ మెత్తటి పౌడర్ లాగా చేసుకోమాకండి. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లో ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న ఈ టమాటా గుజ్జు కూడా వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకొని మరీ మెత్తగా రుబ్బేసుకోమాకండి. మనం రోట్లో దంచుకుంటే ఎలా అయితే ఉంటుందో ఆ విధంగా వచ్చేటట్లు మిక్సీకి వేసుకోండి. అంటే ఈ మినప్పప్పు చిన్న చిన్న పలుకులుగా మనకి పంటికి తగులుతూ ఉండాలి. అలా వచ్చేంత వరకు మిక్సీకి వేసుకోవాలి. మరి మెత్తటి పేస్ట్ లాగా చేసుకోమాకండి, టేస్ట్ బాగుండదు. ఇలా రెడీ అయిన ఈ పచ్చడిని ఏదైనా బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పోపు గరిటెని ఇలా స్టవ్ పైన పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేయండి. దీంట్లో ఈ ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి ఈ ఆవాలు చిటపటలాడిన దాకా వేయించుకోండి. ఈ ఆవాలు వేగిన తర్వాత దీంట్లో ఒక ఐదారు వెల్లుల్లి రెమ్మల్ని కచ్చాపచ్చగా దంచి వేసుకోండి. ఈ వెల్లుల్లి వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. వేడికే పోపు మొత్తం వేగిపోతుంది. దీంట్లోనే ఒక రెండు ఎండుమిరపకాయల్ని తుంచుకొని వేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని మొత్తం బాగా కలుపుకొని ఈ పోపు వేగిన తర్వాత పచ్చళ్ళలో వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. అంతే, చాలా సింపుల్. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని కాస్త నెయ్యి వేసుకొని ఏవైనా అప్పడాలు నంచుకొని లేదా ఆమ్లెట్ నంచుకొని తినండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇది మీరు దోశలో కూడా తినొచ్చండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే Mana Chef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.